Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. ఇక్కడ మీరు చూస్తున్నారు పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం. మేము టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అందరం గెట్ టుగెదర్ పార్టీ అయితే చేసుకున్నాం friends. After twenty one years తర్వాత మీట్ ఎవ్రీ వన్, చాలా చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. అసలు నిజంగా ఇలాంటి రోజును ఎప్పుడు కూడా మిస్ చేసుకోవద్దు అనిపించింది. మనము ఎంత బిజీగా ఉన్నా ఇలాంటి మనందరం గెట్ టుగెదర్ అవుతున్నామంటే తప్పకుండా పార్టిసిపేట్ చేయాలి. ట్వంటీ వన్ ఇయర్స్కే చాలా మెంబర్స్ చేంజ్ అయిపోయారు, అసలు గుర్తు కూడా పట్టలేకుండా అయిపోయారు. ఇంకొక టెన్ ఇయర్స్ పోతే ఎవ్వరు ఎలా ఉంటారో అర్థం కాదు. కానీ మేము ఇప్పుడైనా మీట్ అయినందుకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మళ్ళీ త్వరలో మళ్ళీ ఒక వన్ టూ ఇయర్స్ తర్వాత తప్పకుండా కలవాలని అనిపించింది. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము ప్రోగ్రామ్కి స్టార్ట్ ముందు కొన్ని వర్క్స్ అయితే చేస్తున్నారు. ఇది మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి అందరూ ఒక్కొక్కరుగా వస్తున్నారు, అన్ని పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడైతే సరస్వతి దేవి పటం పెట్టేసి ఫస్ట్ అయితే అక్కడ దీపారాధన చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి తను కూడా మా క్లాస్మేటు అండ్ నాకు కజిన్ సిస్టర్ కూడా, ఓన్ కజిన్ సిస్టర్ అండ్ నా క్లాస్మేట్ కూడా. తను అనుకోకుండా మా మధ్యలో లేదు. తిను కూడా ఉండుంటే ఎంత బాగుండేదో, తనకి ఎంతమంది పిల్లలు ఉండేవారో, తన లైఫ్ ఎలా ఉండేదో. పాపం చాలా మిస్ అయిపోయాం. ఇక్కడ వచ్చేసి ఇంకా అందరూ ఇంకా ఒక్కొక్కరుగా వస్తున్నారు. బ్యాడ్జెస్ అవి పెట్టుకోవడం, చాలా ఫ్రెండ్స్ని ఫస్ట్ టైం చూస్తున్నాం కదా చాలా రోజుల తర్వాత, అందరినీ గుర్తు చేసుకొని పలకరించడాలు, వాళ్ళ వాళ్ళ పేర్లు ఏంటి అని కొద్దిసేపు టైం పడుతుంది ఒక్కొక్కరిని. అంటే గర్ల్స్ అంటే అందరికీ గుర్తున్నాము, అందరం టచ్లో ఉన్నాం, కానీ బాయ్స్ లేరు కాబట్టి వాళ్ళని గుర్తుపట్టడానికి చాలా టైం అయితే పట్టింది. ఇక్కడ మా గర్ల్స్ ఎప్పటి నుంచో మేము గ్రూప్ కాల్లో మాట్లాడుతూ ఉంటాము. ఎప్పుడు ఒకసారి మీట్ అయ్యాము కూడా టూ ఇయర్స్ బ్యాక్. ఇక్కడైతే బ్యాడ్జెస్ మా ఫ్రెండ్స్కు మేము మాకు వాళ్ళు పెడుతూ స్టార్టింగ్లో, తర్వాత ఇంకా ప్రోగ్రామ్ అంతా స్టార్ట్ అయిపోతే ఎండకి అప్పటికే మేము సెవెన్ థర్టీకే రెడీ అయ్యి నైన్ కల్లా అక్కడికి వెళ్ళిపోయాను నేనైతే. అసలు ఎప్ప అసలు నిండా ఎండలు కూడా చాలా ఘోరంగా ఉన్నాయి కదా, మా ఫేస్లు చాలా చేంజ్ అయిపోయాయి ఎండలకు కూడా, మొత్తం వేడి గాలికి. ముందే కొన్ని అయితే స్టిల్స్ అయితే దిగడానికి నేను ఇంకా అందరినీ తీస్తున్నాను, కానీ నన్ను మళ్ళీ నేను మిస్ అయిపోతానని చెప్పేసి ఇక్కడ ఒక సెల్ఫీ వీడియో అయితే తీస్తున్నాను. అందరికంటే ఎక్కువ నేనే తక్కువగా ఉంటాను, ఎందుకంటే నేనే వీడియోస్ తీస్తూ ఉంటాను కాబట్టి. అందరూ స్టార్టింగ్ రాగానే కొన్ని కొన్ని వర్క్స్ చేస్తూ కొంత పరిచయాలు చేస్తూ కొద్దిసేపు మాట్లాడుకుంటూ ఉన్నాము. మా ప్రోగ్రామ్
ఈరోజు ఫస్ట్ చెప్పేది అదే రిద్దు.
విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. శారదనీరదేందు ఘనసారపటీరమరాల మల్లికాహార తుషారపేన రజతాచల పనీష కుందమందార సుధాపయోధిని తామరసిత తామర వాహిని శుభ కాదర నొప్పుడు నిన్నెప్పుడు కానన భాగ్యము కల్గు భారతీ. దంతాలపల్లి మండలే దంతాలపల్లి గ్రామే భారతీ విద్యా మందిర్ నామధేయస్య శ్రీ శంభారెడ్డి నామధేయస్య తద్ధర్మపత్ని సంధ్యారాణి నామధేయస్య సహా ఉప ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు నామధేయస్య విద్యార్థిని విద్యార్థులు నామధేయస్య అస్మాకం మమ సహ కుటుంబ.
All the all the sirs, welcome to the పూర్వ విద్యార్థుల
అండ్ ఉపాధ్యాయులు ఉపాధ్యాయులతో పాటు కలుసుకోవడం చాలా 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 హ్యాపీగా ఉంది. మనమందరం వేరే వేరే ఊర్లలో వాళ్ళ వాళ్ళ పనులతో ఎంత బిజీగా ఉన్నా ఇలా టీచర్స్ అందరినీ ఇన్వైట్ చేసి అందరము గ్యాదర్ అవ్వడం మనలో ఉన్న స్నేహ బంధానికి నిదర్శనం. మా పిలుపును మన్నించి ఇక్కడకు వచ్చిన మా ప్రధానోపాధ్యాయులకు మరియు మా ఉపాధ్యాయులకు
Mind to make ourselves to become the stage. So welcome to the our headmaster Shri of Bharati Vidya Mandir. నా హృదయపూర్వక ఆహ్వానం. Welcome sir.
మన జీవితానికి వెలుగు చూ.
Thank you so much.
చిన్నప్పుడు మాకు చదువు చెప్పి తీర్చిదిద్దిన మా గురువులకి పాదాభివందనాలు. అలాగే నా ఫ్రెండ్స్కి హాయ్. అసలు ఆ రోజులు గుర్తు చేసుకుంటూ ఇలా అందరు మీట్ అవ్వడం నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అది మళ్ళీ ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత మా స్కూల్లో అడుగు పెట్టడం అనేది నిజంగా ఇలాంటి మెమరబుల్ డే అసలుకి మళ్ళీ రాదు. అసలు చిన్నప్పుడు మన స్కూల్స్ గుర్తు చేసుకుంటే ఇప్పుడున్న జనరేషన్ స్కూల్స్ అసలు దేంట్లో ఆ లైఫ్కి ఈ లైఫ్కి చాలా చాలా తేడా ఉంది. ఇప్పుడు అన్నీ ఉన్న వేస్ట్, అప్పుడు ఏమీ లేకున్నా ఆ లైఫ్ చాలా గొప్పదనిపించింది. అసలు అప్పట్లో ఎలా గేమ్స్ ఆడుకునే వాళ్ళం స్కూల్లో, కబడ్డీ, ఖోఖో, అసలు చాలా అసలు ఆ చెట్ల కింద చదువుకునే వాళ్ళం. వేప చెట్లు ఉండేవి క్లాస్ రూమ్లో, గాలి ఆడట్లేదని చెప్పేసి అప్పుడు ఫ్యాన్లు కూడా లేవు కనీసం. వేప చెట్ల కింద చదువుకునే వాళ్ళం, ఎంత బాగుండేది. ఇప్పుడు ఏసీ స్కూళ్ళు, కార్పొరేషన్స్, అబ్బా ఎన్ని ఉన్నా వేస్ట్. వాళ్ళకి ఒక ఫ్రెండ్స్ ఇప్పుడు ఇయర్లీ ఇయర్లీ ఫ్రెండ్స్ కూడా చేంజ్ అవుతూ ఉంటారు వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళు సెక్షన్స్ మారుస్తూ ఉంటారు కదా, ఏబీసీ అని సెక్షన్లన్నీ చేంజ్ చేస్తూ ఉంటారు. అందుకే వాళ్ళకు బాండింగ్ అనేది అంతగా ఉండదు. అసలు ఈ జనరేషన్ కిడ్స్కి నైన్టీన్ జనరేషన్ కిడ్స్కి చాలా డిఫరెన్స్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. మేమైతే చాలా లక్కీ జనరేషన్ మాదైతే.
ఇప్పుడు అందరికీ సార్లందరికీ నాకు ఈ చిన్నప్పటి నుంచి నేను ఇక్కడ శంభయ్య సారు ఎక్కువ మాకు బాగా పరిచయం ఉండే, అన్ని సార్లతో ఇక్కడనే ఉండేది. చిన్నప్పుడు నేను స్కూల్లో హాలిడేస్ ఇచ్చినా కూడా ఇక్కడనే సార్ నన్ను ఇక్కడనే ఉంచుకొని ఇక్కడ.
ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది ఎవరు అవునన్నా కా- అనుకున్నా యాజ్ పర్ my opinion కొంచెం ఆ, ఏమంటారు కమర్షియల్ అయింది. అప్పుడున్న విధంగా అయితే లేదు సార్. ఆ, మీ మన ఇన్స్టిట్యూషన్లో మన భారతీయ విద్యా మందిర్లో చదివి.
హెడ్ మాస్టర్ కాడ తీసుకొస్తే ఆ రోజు హెడ్ మాస్టర్ కూడా సానుకూలంగా స్పందించాడు. వెంకటేష్, మీకు కొన్ని టెస్టులు ఉంటాయి కొంచెం.
మన బాగు కోరే కదా మీరు చూపే ప్రేమయే జీవితాన మరువము. మీ పాదాలు తాకాలని మీరు చూపే బాటయే జీవితాన మరువము. ఇక మీ సేవ చేయాలని గురువులారా వందనాలు అందుకోండి. మీరు మాపై ప్రేమ చూపి ఆదుకోండి, మేము మీ సేవ చేయగలము. Thank you, thank you very much.
నన్ను ఫస్ట్ అంటే క్రమశిక్షణ ఫస్ట్. మన సార్ మనకు ఆ, ఈ టీచర్ లేని టైంలో క్లాస్కి వచ్చినప్పుడు డిక్టేషన్ చెప్పేది ఐడియా ఉందో లేదో ప్రతి ఒక్కరికి వచ్చినప్పుడు మనకు డిక్టేషన్ చెప్పినప్పుడు క్రమశిక్షణ అనేది విద్యార్థికి ఎంత ముఖ్యమో ప్రజెంట్ దాన్ని నేర్చుకున్న తర్వాత నేను ప్రజెంట్ ఇవాళ మహారాష్ట్రలో ఒక చిన్నపాటి స్కూలు నడుపుతున్నా పార్ట్నర్షిప్ తోటి. అక్కడ నేను ఇప్పుడు గురువుగా పొందుతున్న ఆ ఆ ఫీలింగ్ అనేది ఒకప్పుడు నేను ఎందుకు ఇలా చేయలేకపోయాను. ఒకనొక సందర్భంలో సార్ని కొట్టినప్పుడు కూడా నేను భయపడేది, అరే ఏంది మా సార్ నన్ను ఎందుకు కొడుతున్నాను. కానీ ఇవాళ వాళ్ళని కొడతానని నాకు అది అనిపిస్తుంది, వాళ్ళు ఎందుకు అనుకుంటారు మన గురించి అని.
కాకపోతే ఆ సార్ నేర్పిన ఆ క్రమశిక్షణ ఇవాళ నా పిల్లలకు నేను నేర్పుతున్నా. ఇప్పటికి కూడా నేను అదే చెప్తా, మాకు మా గురువులు ఏ నేర్పిరో మీకు అంతకంటే ఎక్కువ మీకు కష్టపడి కొంత నేర్పుతున్నామని ఇవాటికి ఒక పేరు సంపాదించుకున్నా. ప్రజెంట్ అయితే దీన్ని ఆర్గనైజ్ చేయడానికి మన వాళ్ళు అందరూ బాగా కష్టపడారు. లాస్ట్ ఇయర్ నుంచి కూడా ఈ ప్రోగ్రామ్ పెట్టాలి పెట్టింది. యాక్స్వామి గారు ప్రజెంట్ ఇక్కడ లేడు. నేను, మహేశ్వరి, జ్యోతి, ఏకలక్ష్మి వీళ్ళందరూ మాత్రం ఇక్కడ ఉండి ప్రజెంట్ ఆర్గనైజేషన్ కోసం బాగా ట్రై చేసినాం లాస్ట్ ఇయర్. కాకపోతే ఈ ఇయర్ అనేది సక్సెస్ అయింది. ఇప్పటికి ఫుల్ హ్యాపీ. కాకపోతే మా స్నేహితుడు అటెండ్ కాలేకపోయిండు ఇక్కడ నుంచి, దానికి బాగా బాధపడుతున్నా. ఇప్పటికైనా మీరు అందరూ కలిసి వచ్చినందుకు చాలా సంతోషం. ఈ విధంగా thank you for teacher.
Thank you Praveen.
నేనే దీన్ని మొన్న రీసెంట్గా ఒక టూ మంత్స్ బ్యాక్ చెయ్యాలి చేయాలని ఒక ఆతృత నాలో ఉండి అందరితోనే గ్రూప్లో మాట్లాడి అది ఇది హైరాణ చేసిందిలే. కానీ నాకు కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల నేను జస్ట్ ఇప్పుడు ఏంటంటే ఒక ఫంక్షన్కి వచ్చిన ఒక అభ్యర్థి లాగా మాత్రమే రాగలను, ఒక ఫ్రెండ్ లాగానే. అది నాకు కూడా కొంచెం షేమ్గా అనిపిస్తుంది. కాకపోతే పర్సనల్.
జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో నీడనిచ్చే తోడురా, నీడనిచ్చే మల్లెరా. స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు బాటలో తోడు వచ్చే నీడరా. తప్పటడుగులు వేసినప్పుడు, పిచ్చి గీతలు గీసినప్పుడు, ఆశయంకై సాగినప్పుడు, అసువులొడ్డి నిలిచినప్పుడు, స్నేహమేరా జీవితానికి వెలుగునిచ్చే వెన్నెలా, స్నేహమేరా బ్రతుకు మాటలు నీడనిచ్చే తోడురా.
Ravinder sir.
మా H M sir speech after twenty one years తర్వాత వింటున్నాము. చాలా వాల్యుబుల్ వర్డ్స్ చెప్పారు. మనం ఇప్పుడున్న మన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, మనం తినే ఫుడ్, మనం యూస్ చేసే కుక్వేర్స్ కానీ అన్నిటి గురించి చాలా చక్కగా వివరించారు.
నమస్కారం పెడతామా పెట్టవా?
అందుకే మా ఉపాధ్యాయులు అందరం కూడా కరిగిపోతూ మా యొక్క విజ్ఞానాన్ని మీకు దారపోస్తూ ఎందుకు సంతృప్తి పడ్డామంటే, ఎందుకు సంతృప్తి పడతామంటే వందల మంది ఇప్పుడు దాదాపు మన పాఠశాల థర్టీ టూ ఇయర్స్ ఎస్టాబ్లిష్ అయ్యి వేల మంది విద్యార్థులు చదివారు. ఈ వేల మంది నమస్కారాలే మమ్మల్ని ఇక్కడనే కట్టిపడేసినాయి. ఆ నమస్కారాలే మీ ఇక్కడ ఉండడానికి కారణం. కాబట్టి మీరందరూ కూడా మొక్కబడాలి, తొక్కబడవద్దు అనే దాన్ని మనసులో పెట్టుకోండి. మీ కొరకు కాకపోయినా మళ్ళీ నేను చెప్పేది ఏమిటి అంటే, ముఖ్యంగా మీ ఆడపిల్లలకి ఎందుకు చెప్తున్నా అంటే వంట వండేది ప్రజెంట్ మీరే కాబట్టి మీ ఐదిళ్ళన్నా మెల్లగా ఒక నెల రెండు నెలల్లో మార్పు రావాలి. ముందుగా మీకు కుండల్లో వండాలంటే నామూషి అవుతుంది. సరే, కుండల్లో వండకపోయినా అట్లీస్ట్ ఇత్తడి గిన్నెలైనా మీ భర్తలతోని ఫైట్ చేసి తెప్పించి వంటలు అల్యూమినియం పాత్రలని మెల్లగా వాడు ఊళ్ళో కొనుక్కుంటాడు కొత్తగా అప్పుడప్పుడు అవన్నీ అమ్మండి. ఆ పైసలు పెడితే ఇత్తడి గిన్నెలు వస్తాయి. ఇత్తడి గిన్నెలల్లో మీరు ఇంకా పర్వాలేదు, ఇంకా రెండు వందలు ఎక్కువ పోయినా పర్లేదు అంటే కంచు గిన్నెలు, ఆ కంచు పాత్ర.
ఇట్లా వీడియో నడుస్తుంది, ఇక్కడ ఫోటో ఇట్లా జరగవా?
Everyone, everyone be available at stage. మీ యూట్యూబ్లో పెట్టాలి ఆ మూమెంట్. అందరూ.
వీడియో వస్తూ ఉంటుంది, ఇక్కడ ఫోటో వస్తుంది.
To present a token of love to Upareddy sir. Thank you so much, sir.
Okay, ready ready అన్న, అందరికి చూడాలా? ఆ గ్యాప్ గ్యాప్ కవర్ చేయండి, దగ్గరకు ఉండండి, క్లోజ్ ఉండండి.
మంచిగా రావాలి లైఫ్లో ఉన్నది ఒకటే. ఫేస్లో అందరూ వస్తారు.
అన్న నీ పక్కన ప్లేస్. ఓకే, రెడీ రెడీ, అందరు ఇక్కడ చూడాలి సార్.
మేము స్కూల్లో ఫేర్వెల్ పార్టీ అప్పుడు ఇలా దిగేవాళ్ళం. అదేవిధంగా ఇప్పుడు గ్రూప్ ఫోటో. ముందు ఉన్నది గర్ల్స్, మిడిల్లో ఉన్న వాళ్ళు టీచర్స్. ఇక్కడ కూడా ఒక మేడం ఉన్నారు గ్రీన్ కలర్ శారీ కింద టీచర్, వెనకాల ఉన్నది బాయ్స్, మా క్లాస్మేట్స్. అందరం కలిసి ఈ విధంగా ఆ రోజుల్లో ఇలాగే గ్రూప్ ఫోటో దిగేవాళ్ళం మేము. వంటలు ప్రిపేర్ చేస్తున్నారు, ఏమేం చేస్తున్నారు అనేది వాళ్ళే చెప్పారు. కాకపోతే బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ వస్తున్నాయి, మళ్ళీ రైట్స్ వస్తాయని మ్యూట్ చేసి మళ్ళీ నేనే చెప్తున్నాను. ఇక్కడ మటన్ అండ్ ఎగ్స్ డబల్ కమీటా కోసం మిల్క్ వెయిట్ చేస్తున్నారు. ఇంకా రైస్ అనేది ప్రిపేర్ చేయాలి అంట, అదొకటి బ్యాలెన్స్ ఉందని చెప్పారు. ప్రోగ్రామ్ తర్వాత లంచ్ లంచ్ చేస్తున్నారు ఇంకా ఫ్రెండ్స్ అందరూ కూడా.
తింటా అంటది ఇవాళ. మహేష్ రెడ్డి పోయింది మరి క్యాండిడేట్ పోతే మా వస్తారు వస్తారు, ఒక్క నిమిషం. ఒక ఇగో
మళ్ళీ అమ్మో ఇంత బరువు అవుతుంది. అయిపోయింది కదా. అప్పుడు గోల్స్ తినేటప్పుడు తీద్దామంటే ఎవరు లేరు.
పెట్టాలనా ఈసారి? యూట్యూబ్లో గట్టే పెట్టాలనా?
అందరు ఇంట్రెస్ట్గా చూస్తారు, ఎందుకంటే మేము ఉంటాం మేము ఉంటాం. ప్రవీణ్ అయిపోయిందా?
మాట్లాడుకోరా మంచిది. ఎట్లా చెప్పుదా చెప్పు.
దా మీరిద్దరు మీరిద్దరు ఇటు తిరగండి, ఇద్దరు ఒకరు అటు ఒకరు.
మంచిగా చేసినావా? యూట్యూబ్లో పెడతావా?
మా వీడియో లైక్ చేయాలి, షేర్ చేయాలి.
ఫ్రెండ్స్ అందరూ లంచ్ తర్వాత ఇలా రిలాక్స్డ్గా కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాము.
నేను పడుతున్నానా?
సాధ్యం రా.
అది సాధ్యం సార్, కనబడుతుంది సార్.
సార్ కనబడుతుంది ఎదురుగా, ఎదురుగా అక్కడ కనబడుతుంది, ఇక్కడ కనబడుతుంది.
రాలేదు.
మా సైన్స్ క్లాస్ టీచర్ అప్పుడు తను మా చిన్నప్పుడు ఫోటోలు చూసి ఇప్పుడు ఎవరెవరా అని గుర్తుపడుతున్నారు సార్. లైఫ్లో మెమరబుల్ డేస్ స్కూల్ డేస్ ఉంటాయి. ఆ తర్వాత ఇలా గెట్ టుగెదర్స్ చాలా బాగుంది friends. After twenty one years తర్వాత మా ఫ్రెండ్స్ని మీట్ అవ్వడం, మా సార్స్ని మీట్ అవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇది మర్చిపోలేని ఒక డే అని చాలా అసలు నిన్న టైము ఎలా గడిచిపోయిందో మాకే అర్థం అవ్వలేదు. ఎంత అసలు ఫాస్ట్గా అయిపోయిందంటే అప్పుడే అయిపోయిందా వెళ్ళాలా అనే ఫీలింగ్ కూడా వచ్చింది. చాలా చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాం ఫ్రెండ్స్. తప్పకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీట్ అవ్వాలని అనుకుంటున్నాం అందరం అయితే, అది కూడా సక్సెస్ అవ్వాలి.
చూశారు కదా ఫ్రెండ్స్, మా ఆత్మీయ సమ్మేళనం చాలా చాలా బాగా జరిగింది. మీరు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇదంతా ఈ వీడియో కూడా మా ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేశాను. చాలా చాలా హ్యాపీగా ఫుడ్, ఫ్రెండ్స్ అందరం ఎంజాయ్ చేస్తూ గడిపేశాం. మే ఫిఫ్త్ మేము మర్చిపోలేని రోజు. మళ్ళీ ఒకసారి మా స్కూల్ డేస్లోకి మమ్మల్ని తీసుకెళ్ళింది ఇది ఫ్రెండ్స్. Thanks for watching.